ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, Dwaraka Tirumala. Dwaraka తిరుమలగా పిలువబడే చిన్న తిరుపతిలో కొలువై ఉన్న శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మా ఫ్యామిలీ అందరం కలిసి ఆ దేవాలయానికి వెళ్ళామండి. ఈ దేవాలయానికి సంబంధించిన విషయాలన్నీ, నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. Dwaraka Tirumala చిన్న తిరుపతిగా ప్రసిద్ధి చెందినటువంటి ఈ పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్లోని ఏలూరు జిల్లాలో ఉంది. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రసిద్ధమైన వైష్ణవ దేవాలయం. కలియుగ దైవం అనే పేరు ఎంత గొప్పదో దానికి అర్హుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి అంత గొప్పవాడు. కలియుగంలో తక్షణమే ఫలితాలను అందించేది శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణ మాత్రమే. స్వామి శ్రీ మహావిష్ణువు అవతారం. ధర్మ పరిరక్షణ కోసం, మానవాళిని రక్షించటం కోసం కలియుగంలో వెలిసినటువంటి ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. దారి తప్పుతున్న కలియుగ ధర్మాన్ని కాపాడుటకు శ్రీ వెంకటేశ్వర స్వామి బాలాజీగా, గోవిందుడిగా, శ్రీనివాసుడిగా, వెంకటరమణుడిగా పిలువబడుతూ ధర్మాన్ని పరిరక్షిస్తున్నాడు. ఓం నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా అనే నామస్మరణలు చేస్తూ భక్తి శ్రద్ధలతో నిష్కల్మషంగా ఎవరైతే ఆ స్వామిని పూజిస్తారో అటువంటి భక్తుల కోరికలు తప్పకుండా ఆ స్వామి తీరుస్తాడు. అందుకే శ్రీ వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుస్తారు. ఎప్పుడు ఎవరు ఆపదలో ఉన్నా గోవిందుని పేరు పిలిచితే రక్షణ లభిస్తుంది. కలియుగంలో భక్తులకు మనసును చదివే దైవం గోవిందుడు. ఈ దేవాలయంలో ప్రవేశించగానే చక్కటి గోశాల మనకు దర్శనమిస్తుంది. ఇక్కడకు వచ్చిన భక్తులకు గోమాతకు నమస్కరించుకొని వాటికి ఆహారం పెడుతూ ఉన్నారు. అక్కడ ఉన్న పంతులు గారు కూడా గోదానం యొక్క విశిష్టతను గురించి, గోవు యొక్క మహత్యం గురించి చక్కగా వివరిస్తున్నారు. ఈ దేవాలయం పచ్చటి చెట్ల మధ్యలో ప్రకృతి అందాల నడుమ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా చాలా బాగుంటుంది.
పురాణాల ప్రకారం ద్వారకా అనే మహర్షి తపస్సు చేసి స్వామి దర్శనాన్ని పొందాడు. అతని పేరు మీదుగా చిన్న తిరుపతిగా పిలువబడే ఈ పుణ్యక్షేత్రాన్ని ద్వారకా అనే మహర్షి పేరు మీదుగా Dwaraka Tirumala అనే పేరు వచ్చింది. ఈ దేవాలయాన్ని చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు. ఇక్కడ ఉన్న స్వామి విగ్రహం చాలా ప్రత్యేకమైనది. మనకి చాలా దేవాలయాల్లో స్వామి తూర్పు ముఖంగా కొలువై ఉంటారు. కానీ ద్వారకా తిరుమలలోని స్వామి దక్షిణముఖంగా దర్శనమిస్తారు. ఈ దేవాలయంలో వెంకటేశ్వర స్వామి రెండు విగ్రహాల రూపంలో దర్శనమిస్తారు. భూమిలోని విగ్రహాన్ని స్వయంభూ అంటారు. అంటే ఆ విగ్రహం ప్రకృతి సహజంగా ఏర్పడిందని అర్థం. ఇక్కడ భక్తులందరూ ఈ విధంగా నమ్ముతారు. భక్తులు దీన్ని భూమి లోపల ఉండే అధిష్టాన దేవుడిగా భావిస్తూ ఉంటారు. స్వయంభుగా వెలిసినటువంటి విగ్రహం సగం వరకు మాత్రమే కనిపిస్తుంది. మిగతా సగం భూమి లోపల కలిసి ఉందని నమ్మకం. ఒకే గర్భగుడిలో రెండు విగ్రహాలు ఉండడం ఈ ఆలయం యొక్క మరొక ప్రత్యేకత. మరో విగ్రహాన్ని భక్తులు దర్శనార్థం ప్రతిష్ఠించారు. కానీ పూజలు మాత్రం ఇద్దరు స్వాములకు కూడా సమానంగా చేస్తారు. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. పెద్ద తిరుపతికి తీసిపోకుండా అక్కడ జరిగేటువంటి కార్యక్రమాలన్నిటినీ కూడా శాస్త్రోక్తంగా చాలా చక్కగా ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయం శేషాచల పర్వతంపై నిర్మించబడింది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం రెండు తిరుకల్యాణోత్సవాలు నిర్వహించబడతాయి. ఒకటి వైశాఖ మాసంలో స్వయంభుగా విగ్రహానికి, మరొకటి ఆశ్వీజ మాసంలో ప్రతిష్టత జరిగినటువంటి విగ్రహానికి తిరుకల్యాణం నిర్వహించబడుతుంది. ఇక్కడ దేవాలయంలో చాలా పెద్ద పెద్ద మండపాలు ఉన్నాయి. ఈ మండపాల్లో చాలామంది జంటలకు వివాహం జరుగుతూ ఉంటుంది. ఇలా స్వామివారి సన్నిధిలో నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగా చాలామందికి వివాహ కార్యక్రమాలు, అన్నప్రాసనలు, అక్షరాభ్యాసాలు చాలా జరుగుతూ ఉంటాయి. మేము దర్శనానికి వెళ్ళిన రోజు కూడా ఇక్కడ చాలామందికి కళ్యాణాలు జరుగుతున్నాయి. చుట్టుప్రక్కల కూడా ఎన్నో ఊర్ల నుంచి భక్తులు వచ్చి ఈ ఆలయంలో కోలాటం ప్రదర్శనలు కూడా ఇస్తూ ఉన్నారు. ఎంతోమంది కోలాటం భజన బృందం వాళ్ళు కూడా ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని ఈ ఆలయంలో కోలాటం ప్రదర్శనలు చేస్తూ భజన కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నారు.
ఇవండి ద్వారకా తిరుమలగా పిలువబడే చిన్న తిరుపతి యొక్క విశేషాలు. మాకైతే స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందండి. లోపల దేవాలయం కూడా చాలా అంటే చాలా బాగుంది. స్వామివారిని చాలా అందంగా అలంకరించారు. కానీ గుడి లోపలికి ఫోన్ తీసుకుపోనికపోవటం వల్ల అక్కడ లోపల వీడియోస్ అవి ఏమీ తీయలేకపోయానన్నమాట. ప్రకృతి అందాల నడుమ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కొలువై ఉన్న కోరిన కోర్కెలు తీర్చుతున్న శ్రీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని వీలైతే మీరు కూడా ఒక్కసారి దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.